Pragna ట్యూటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం వృక్షరాజ్యంలోని టెరిడోఫైట్ గురించి నేర్చుకుందామండి. టెరిడోఫైట్లు క్లబ్ మాస్ క్లబ్ మాస్లు, ఆర్స్టైల్, ఫెర్నులు మొదలైనవి టెరిడోఫైటాకు చెందిన మొక్కలు. టెరిడోఫైటా మొక్కలను ఔషధాల కోసం, అదేవిధంగా మృత్తికా బంధకాలుగాను ఉపయోగిస్తున్నారు. టెరిడోఫైటా మొక్కలను ఔషధాల కోసం, అదేవిధంగా మృత్తికా బంధకాలుగా ఉపయోగిస్తున్నారు. వీటిని అలంకరణ కోసం కూడా తరచుగా వాడుతున్నారు. టెరిడోఫైటా మొక్కలను అలంకరణ కోసం కూడా తరచుగా వీటిని వాడుతున్నారు. పరిణామ క్రమం పరంగా ఇవి నాళికా పుంజాలను కలిగిన నేల మీద నివసించే మొట్టమొదటి నేల మీద నివసించే మొక్కలలో మొట్టమొదటి. అంటే పరిణామక్రమంగా మొట్టమొదటిసారిగా నాళికా కణజాలాలు ఏర్పడినటువంటి మొక్కలుగా ఈ టెరిడోఫైట్లను చెప్పవచ్చు. కాబట్టి ఈ టెరిడోఫైట్లను మొట్టమొదటి ప్రసరణ కణజాలాలు లేదా మొట్టమొదటి నాళికా కణజాలాలు కలిగిన మొక్కలుగా చెప్పవచ్చు. టెరిడోఫైటా మొక్కలు చల్లని తేమ నీడగల ప్రాంతాల్లో, కొన్ని ఇసుక నేలల్లో కూడా బాగా పెరుగుతాయి. బ్రయోఫైటా జీవిత చక్రంలో ఏకస్థితిక సంయోగ బీజ మొక్క ప్రబలమైన దశ. బ్రయోఫైటా జీవిత చక్రంలో ఏకస్థితిక సంయోగ బీజ దశ ప్రబలమైన దశ. కానీ టెరిడోఫైటాలో ప్రధానమైన మొక్క వేర్లు, కాండం, పత్రాలను కలిగిన సిద్ధ బీజదం. ప్రధాన మొక్క సిద్ధ బీజదం. ఈ యొక్క భాగాలు, ఈ యొక్క వేరు కాండం పత్రాలో ఈ యొక్క భాగాల్లో నాళికా కణజాలాలను కలిగి ఉంటాయండి. టెరిడోఫైటాకి చెందినటువంటి మొక్కల యొక్క వేర్లు, కాండం, పత్రాల్లో పత్రాలలో ఏముందంటే నాళికా కణజాలాలను కలిగి ఉంటాయి. ఈ యొక్క టెరిడోఫైటా యొక్క వేర్లు అభ్రపు వేర్లు. టెరిడోఫైట్ మొక్కలో అభ్రపు వేర్లను కలిగి ఉంటాయి. ఈ యొక్క కాండం యొక్క అంతర్నిర్మాణంలో, టెరిడోఫైటాకు చెందినటువంటి కాండము యొక్క అంతర్నిర్మాణంలో బాహ్య చర్మము, వల్కలము, బాహ్య చర్మం, వల్కలం, అదేవిధంగా ప్రసన్న స్తంభమును కలిగి ఉంటుందండి. బాహ్య చర్మం, వల్కం, వల్కలం, అదేవిధంగా ప్రసన్న స్తంభాన్ని కలిగి ఉంటుంది ఈ యొక్క టెరిడోఫైటాకు చెందినటువంటి కాండం యొక్క అంతర నిర్మాణంలో.
నెక్స్ట్, ఈ యొక్క టెరిడోఫైటా యొక్క సిద్ధ బీజాలలో, టెరిడోఫైటాకు చెందినటువంటి మొక్కల యొక్క సిద్ధ బీజాలలో సిద్ధ బీజాశయాలు ఉన్న ఫలవంత ఫలవంతమైన పత్రాలు మనం అంటే సిద్ధ బీజాశయ పత్రాలు అట. Very important. ఈ యొక్క టెరిడోఫైటాకు చెందినటువంటి సిద్ధ బీజాలలో సిద్ధ బీజాశయాలు కలిగి ఉన్న పత్రాలు, టెరిడోఫైటాల్లో సిద్ధ బీజాశయ పత్రాలు కలిగి ఉన్నటువంటి టెరిడోఫైట్ సారీ అండి టెరిడోఫైటా మొక్కల్లో సిద్ధ బీజాలను కలిగినటువంటి పత్రాలు మనం అంటే సిద్ధ బీజాశయ పత్రాలు అంటమాట. ఈ యొక్క సిద్ధ బీజాశయ పత్రాలు అనేవి ఉండడం అనేది టెరిడోఫైటా మొక్కల యొక్క ప్రధాన లక్షణంగా చెప్పవచ్చు. చాలా టెరిడోఫైటా మొక్కలు ఒకే రకమైన సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. టెరిడోఫైటా మొక్కల్లో ఈ యొక్క ఒకే రకమైన సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. ఇటువంటి మొక్కలు మనం అంటే సమసిద్ధ బీజ మొక్కలు అంటాము. బ్రయోఫైటాలో కొన్ని మొక్కల్లో సిద్ధ బీజాలు రెండు రకాల సిద్ధ బీజాలు పడతాయి అక్కడ. కానీ ఇక్కడైతే టెరిడోఫైటాల్లో ఒకే రకమైనటువంటి సిద్ధ బీజాలు ఏర్పరుస్తాయి. కాబట్టి వీటిని సమసిద్ధ బీజ మొక్కలు అంటాము, వీటిని ఈ యొక్క టెరిడోఫైటా మొక్కలను. ఇకపోతే సెలాజినెల్లా సాల్వియా అటువంటి మొక్కలలో, సెలాజినెల్లా సాల్వినియా అనేటువంటి మొక్కల్లో రెండు రకాల సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయండి. సెలాజినెల్లా అదేవిధంగా సాల్విని అనేటువంటి ఈ యొక్క టెరిడోఫైటా మొక్కల్లో రెండు రకాల సిద్ధ బీజాలు ఏర్పరుస్తాయి. అవి ఏంటి సార్ అంటే స్థూల సిద్ధ బీజాలు, అదేవిధంగా సూక్ష్మ సిద్ధ బీజాలు. స్థూల సిద్ధ బీజాలు అదేవిధంగా సూక్ష్మ సిద్ధ బీజాలు అంటాము. ఈ విధంగా రెండు రకాల సిద్ధ బీజాలను తయారు చేసేటువంటి మొక్కలు మనం అంటే భిన్న సిద్ధ బీజ మొక్కలు అంటాము. అంటే ఒకే రకమైన సిద్ధ బీజాలు ఏర్పరిస్తే మనము సమసిద్ధ బీజ మొక్కలు అంటాము. కానీ సెలాజినెల్లా అదేవిధంగా సాల్వీనియా అటువంటి మొక్కల్లో రెండు రకాల సిద్ధ బీజాలు అనగా స్థూల సిద్ధ బీజాలు, సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ మొక్కలను మనం అంటే భిన్న సిద్ధ బీజ మొక్కలు, భిన్న సిద్ధ బీజ మొక్కలు అంటాము. వీటికి ఉదాహరణ సెలాజినెల్లా అదేవిధంగా సాల్వినియా. టెరిడోఫైటా మొక్కలలో మరి భిన్న సిద్ధ బీజను చూపేటువంటి మొక్కలు ఏవంటే మనము సెలాజినెల్లా అది సాల్వినియాగా గుర్తుపట్టవలసి ఉంటుంది.
మరికొన్ని జాతుల్లో సిద్ధ బీజాశయ పత్రాలు మరికొన్ని జాతుల్లో ఈ మరికొన్ని ఈ యొక్క టెరిడోఫైటస్ జాతుల్లో సిద్ధ బీజాశయ పత్రాలు ఒక నిర్దిష్టమైన శంకువును ఏర్పరుస్తాయి. ఈ యొక్క సిద్ధ బీజాశయ పత్రాలు శంకువులుగా ఏర్పడడం అనేది టెరిడోఫైటాలో మనకి కనబడుతుంది. శంకులు ఏర్పడడం అనేది ఈ యొక్క టెరిడోఫైటాలో మనకి కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ పోతే టెరిడోఫైటా మొక్కలు అనేవి టెరిడోఫైటా మొక్కలు అనేవి అతి వ్యాప్తి అనేది అతి తక్కువగా భౌగోళిక ప్రాంతాలకు పరిమితమైంది. అంటే టెరిడోఫైటా మొక్కలు అనేవి అతి తక్కువ భౌగోళిక ప్రాంతాలకు పరిమితమైంది. అంటే ఎక్కడ పడితే అక్కడ ఉండండి, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క టెరిడోఫైటా అనేటువంటి మొక్కలు అనేవి మనకి కనిపిస్తాయి. రైట్. ఈ యొక్క టెరిడోఫైటా మొక్కల్లో ఈ యొక్క టెరిడోఫైటా మొక్కల్లో మనకి ప్రధానంగా ఆంథరీడియం, అదేవిధంగా ఆర్కిగోనియం ఉన్నటువంటి పురుష స్త్రీ బీజావయవాల్ని కలిగి ఉంటాయండి. ఏంటవి? ఆర్కిగోనియం, అదేవిధంగా ఆంథరీడియం, అదేవిధంగా ఆర్కిగోనియం. ఆంథరీడియం అంటే పురుష లైంగిక అవయవం, అదేవిధంగా ఆర్కిగోనియం అంటే స్త్రీ లైంగిక అవయవం. ఈ యొక్క టెరిడోఫైటాలో మనకి ప్రధానంగా ఆంథరీడియం ఉన్నటువంటి పురుష లైంగిక అవయవం, అదేవిధంగా ఆర్కిగోనియం ఉన్నటువంటి స్త్రీ లైంగిక అవయవాన్ని మనము చూడవచ్చండి. ఈ యొక్క టెరిడోఫైటాలో ఈ యొక్క టెరిడోఫైటాలో జూడోగమి రకపు అండ సంయోగము ఉంటుందండి. ఈ యొక్క టెరిడోఫైట్ మొక్కల్లో జూడోగమి అటువంటి అండ సంయోగం అయితే ఉంటుంది. అంటే ఏంటి అంటే పురుష బీజ కణము స్త్రీ బీజ కణముతో సంయోగం చెందడం అండి. పురుష బీజ కణం స్త్రీ బీజ కణంతో సంయోగం చెందడం మనం అంటే జియోడోగమి రకపు అండ సంయోగము అంటాము.
నెక్స్ట్ ఈ యొక్క టెరిడోఫైటా మొక్కల్లో ఈ యొక్క టెరిడోఫైటా మొక్కల్లో డ్రయోస్టెరిస్ అటువంటి ఫెర్ను జాతి మొక్కల్లో డ్రయోస్టెరిస్ అటువంటి ఫెర్ను జాతి మొక్కల్లో కాండం అనేది భూగర్భ కొమ్ము, కాండం అనేది భూగర్భ కొమ్ముగా, పత్రాలు అనేవి హస్తాకార సంయుక్త పత్రాలుగా, హస్తాకార సంయుక్త పత్రం అండి. హస్తాకార సంయుక్త పత్రం ఎక్కడ ఉంటుంది? ఆముదము పత్రం కూడా హస్తాకార సంయుక్త పత్రం అంటే ఆముదం యొక్క పత్రం ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ యొక్క పత్రం. ఎక్కడ? డయో డ్రయోస్టెరిస్ వంటి ఈ యొక్క టెరిడోఫైట్ మొక్కల్లో. రైట్, డ్రయోస్టెరిస్ అనే ఫెర్ను జాతి మొక్కల్లో కాండం అనేది కొమ్ముగా, పత్రాలు అనేవి హస్తాకార సంయుక్త పత్రాలుగా ఉండి ఉండి ఫ్రాండ్లు అని పిలుస్తారండి. పెద్దవిగా ఉండేటువంటి ఫ్రాండ్లుగా పిలుస్తారు. ఫ్రాన్స్ ఎక్కడ ఉంటాయి అంటే టెరిడోఫైట్లో మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లేత పత్రాలు అనేవి వలిత కిసలయ విన్యాసాన్ని కలిగి ఉంటాయి. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. టెరిడోఫైట్ మొక్కల్లో మరి వలిత కిసలయ పత్ర విన్యాసం అనేది ఉంటుందండి. వలిత కిసల పత్ర విన్యాసం అంటే ఏంటంటే పత్రం యొక్క అగ్రభాగం నుంచి పీఠ భాగం వైపు మెలితిరగడం. పత్రం యొక్క అగ్రభాగం నుండి అంటే పైనుండి చివరి భాగం నుండి క్రింద వైపుకు మెలితిరిగి ఉన్నట్లయితే దాన్ని మనము వలిత కిసలయ పత్ర విన్యాసం అంటాం. రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ టెరిడోఫైటాల్లో ఫ్రాన్స్ అటువంటి పత్రాలు ఉంటాయి. రెండవది పత్రాలు వలిత కిసలయ పత్ర విన్యాసాన్ని వలిత కిస వలిత కిసలయ విన్యాసాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ పోతే వీటికి ఉదాహరణ, టెరిడోఫైటాకి ఉదాహరణ ఏంటంటే మనము సైలోటం, లైకోపోడియం, సెలాజినెల్లా, అదేవిధంగా ఈక్విజిటం, డ్రయోస్టెరిస్, అదేవిధంగా ఏడియాంటం మొదలైనటువంటి మొక్కలు. వీటి మనము ఫెర్న్ మొక్కలు పిలుస్తామండి. ఫెర్న్ మొక్కలని పిలుస్తాం. ఇవి మనకున్నటువంటి టెరిడోఫైటాలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.